నా పేరు నరేందర్ అండి. గత 3.5 సంవత్సరాల నుంచి సంగారెడ్డి డిస్టిక్లోని సదాశివపేట మండల్లో తంగడపల్లి విలేజ్లో శ్రీ గురు గంగాధర మహా ఆశ్రమంలో 3.5 సంవత్సరాల నుంచి పంచగవ్య ప్రోడక్ట్ తయారు చేస్తున్నాము. ఇది గోమయ సాంబ్రాణి కప్ అండి. ఇందులో 40% ఆవు పేడ ఉంటుంది. మిగతా 60% వచ్చేసి 32 రకాల మూలికలు ఉంటాయి. ఇది కంప్లీట్ న్యాచురల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు, ఎక్స్పైరీ ఉండదు. ఇది ధూప్ స్టిక్స్ అండి. ఇది వచ్చేసి స్టిక్స్ మోడల్లో ఉంటుంది. ఇందులో కూడా సేమ్ 110 పీసులు ఉంటాయి. తర్వాత వచ్చేసి పంచగవ్య స్పా అండి, బాత్ పౌడరు. దీంట్లో గోమయంతో పాటు కొన్ని రకాల హర్బల్స్ ఉంటాయి. దీంతో పాటు మనకు ట్యాన్స్ అనేది వెళ్ళిపోతుంది. దాంతోపాటు ఫేస్ ప్యాక్, ముల్తాటి మట్టి, ఇంకా వివిధ రకాల మూలికలు కలిపి చేస్తాము. ఇది వచ్చేసి గోమూత్ర అరకు. మనం గోమూత్రం డైరెక్ట్ ఉదయాన్నే బ్రహ్మముహూర్తం డైరెక్ట్ తాగొచ్చండి, మన చేతిలో ఎంత వస్తుంది అంతే. కాకపోతే తర్వాత దాన్ని స్టోర్ చేసి తాగడం కానీ బాటిలింగ్ చేసి తాగడం కానీ చేయకూడదు. అందులో అమోనియా ఫామ్ అవుతుంది, అది ఫార్మింగ్కి పనిచేస్తుంది. మేము ఏం చేస్తున్నామంటే డిస్టిలేషన్ మెథడ్ ద్వారా దాన్ని ఫిల్టర్ చేసి మేము బాటిలింగ్ చేస్తున్నాము. దాంతోపాటు ఐ డ్రాప్స్, ఇయర్ డ్రాప్స్, నసిక అండి. ఇది పంచగవ్య నసిక. దీంట్లో సరస్వతి పంచాంగాలతో పాటు వివిధ రకాల మూలికలు ఉంటాయి. ఇది మన తల భాగంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, హెయిర్ ఫాల్ కానీ, వైట్ హెయిర్ కానీ, ఇయర్ ప్రాబ్లం కానీ, నోస్లో మాంసం పెరగడం కానీ, థ్రోట్ ఇన్ఫెక్షన్ కానీ, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ మనకు 2 మంత్స్లో రిజల్ట్ కనబడుతుంది. వృత్తంతో పాటు పంచగవ్య, దాంతోపాటు బ్రహ్మి, శతావరి, శంఖపుష్పి, రేఖండు వజ్ర అనే మూలికలు ఉంటాయి. ఇది వచ్చేసి మనకు రోజ్ వాటర్. దీంట్లో వచ్చేసి మన దేశవాళీ రోజ్ పెటల్తో తయారు చేసింది ఉంటుంది. ఇది వచ్చేసి మనకు స్పెషల్, మన ఆశ్రమంలో మాత్రం తయారు చేస్తారు. గో భస్మం నుంచి, ఆవు పేడ నుంచి వచ్చే భస్మం నుంచి మనము విభూతి తయారు చేస్తాము. దీన్ని మనం నుదుటిపైన అప్లై చేయడం వల్ల మనకు ఎలాంటి ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ రాదు, పాజిటివ్ ఎనర్జీ మనం పెంచుకోవచ్చు. ఇది వచ్చేసి దంతమంజను. మనం మన మార్కెట్లో దొరికే ఎలాంటి పేస్ట్ అయినా సరే దాంట్లో బెంజిన్ ఉంటుంది. అది కానీ మన పళ్ళ చిగుళ్ళలో కానీ తగిలితే ఆ కెమికల్ మనకు వితిన్ 1 ఇయర్ నుంచి 10 ఇయర్స్ లోపు ఖచ్చితంగా మనకు క్యాన్సర్ వచ్చే, బ్లడ్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి భస్మంతో చేసింది. దీంట్లో ఇంకా త్రిఫల చూర్ణం ఉంటుంది, వేపాకు పొడి ఉంటుంది. అది కాకుండా ఇంకా మనకు సాల్ట్, సైంధవ లవణం కానీ నల్లుపు కానీ ఉంటుంది. వీటి వల్ల ఏంటంటే మనకు మోషన్స్ ఫ్రీ అవుతాయి. ఇది ఏ వయసులో ఉన్న వాళ్ళు కూడా మనం వాడుకోవచ్చు. ఇది వచ్చి మన దేశవాళీ నెయ్యి, A2 milk అండి. ఇది మనం మార్కెట్లో దొరికే నెయ్యి అంతా మనం పాల మీద ఉన్న మీగడని తీసేసి దాన్ని స్టోర్ చేసి దాన్ని వేడి చేసి మన నెయ్యి అని చెప్పేసి అమ్ముతున్నారు. అది చిన్నపిల్లలకు చాలా డేంజర్, అది బుద్ధిమాంద్యం వస్తుంది. అది మనం బటర్ మిల్క్, బటర్ క్రీమ్ అంటారు దాన్ని. అది ఎట్టి పరిస్థితుల్లో మనం వాడకూడదు. మనము ఇది వచ్చేసి బిలోనాగి. ఇది ఈ నెయ్యి తయారు చేయడంలో ఎక్కడా కూడా మనము ప్లాస్టిక్ను వాడము. మట్టి కుండలోనే పాలు పిసకడము, మట్టి కుండల్లోనే పెరుగు తయారు చేయడము, మజ్జిగ తయారు చేయడము, దాని నుంచి మనకు క్రీమ్ బట్టర్ రావడము, దాని నుంచి దాని తర్వాత మనకు నెయ్యి తయారు అవుతుంది. తర్వాత ప్లాస్టిక్ బాటిల్లో కాకుండా స్టీల్ బాటిల్లోనే మనం దీన్ని ప్యాక్ చేస్తున్నాము. ప్లాస్టిక్ బాటిల్లో వాడడం వల్ల మనకు మెడిసిన్ వాల్యూస్ తగ్గిపోతాయి. ఇది కంప్లీట్ న్యాచురల్, దీనికి ఎలాంటి ఎక్స్పైరీ ఉండదు. ఒకవేళ మా products కానీ మీకు కావాలనుకుంటే రిపీటెడ్గా gangigo.com మనము వెళ్ళొచ్చు. అందులో నుంచి మనము అప్లై ఎక్కడైనా డెలివరీ ఉంటుంది మనకు.